అందరికీ నమస్కారం అండి. Welcome back to our channel Prabhakar food vlogs. ఈరోజైతే మీ అందరి కోసం పనస గింజలు మామిడికాయ కర్రీ అయితే ఏ విధంగా తయారు చేసుకోవాలో చాలా సింపుల్గా చాలా ఈజీగా మీకు చూపించబోతున్నాను. అదేవిధంగా మీరందరూ కూడా ఈ వీడియో చివరి వరకు చూసి ఖచ్చితంగా ఈ వీడియో కనుక మీ అందరికీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే మాత్రం తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. అదేవిధంగా మీరు చేసే సపోర్ట్ను బట్టి ముందు ముందు మరిన్ని వీడియోలు చేయడానికైతే అవకాశం ఉంటుంది. ముందుగా మనం ఈ పనస గింజలు మామిడికాయ కర్రీకి కావాల్సిన సామాన్లు అయితే చూసుకుందామండి. ఒక మామిడికాయ, అదేవిధంగా పనస గింజలు, ఒక ఎనిమిది పచ్చిమిరపకాయలు, ఒక నాలుగు ఉల్లిపాయలు. చూడండి, చాలా సింపుల్గా తయారు చేసుకోవచ్చండి. పనస గింజలను అయితే ఈ విధంగా మనం చూడండి, ముందు మనం అట్లని చితగ్గొట్టి ఒక బండరాడు ఇచ్చుకున్న బండరాడుతో చితగ్గొట్టిన తర్వాత ఇవన్నీ కూడా ముక్కలుగా కట్ చేసుకోవాలండి. ముక్కలన్నీ కూడా ఒకే సైజులో ఉండాలండి. ఒక ముక్క పెద్దది, ఒక ముక్క చిన్నది ఉండటం వల్ల ఏమవుతుందంటే కొన్ని అంటే చిన్న ముక్కలు తొందరగా ఉడికితే పెద్ద ముక్కలు తొందరగా ఉడికితే, దానికోసం మీరు ముక్కలన్నీ కూడా సమానంగా కట్ చేసుకోవాలి. మనకు కావాల్సిన సామాన్లు ఉప్పు, కారం, ఆయిల్, పసుపు, ఈ మామిడికాయ ముక్కలు, ఉల్లిపాయ ముక్కలు ఈ విధంగా కట్ చేసుకున్నామండి. ముందుగా ఒక గిన్నె అయితే పెట్టుకుని ఆ గిన్నెలో మనం అయితే మనం ఆయిల్ అయితే వేసుకుందామండి. ఆయిల్ వేడెక్కిన తర్వాత యథావిధిగా మనం ఉల్లిపాయ ముక్కలు అయితే వేసుకుందాం. ఈ ఉల్లిపాయ ముక్కలు వేసుకున్న తర్వాత ఒకసారి అయితే బాగా కలుపుకుందాం. ఈ ఉల్లిపాయ ముక్కలు కొద్దిగా వేగిన తర్వాత మనం ఒక రెండు స్పూన్లు అయితే సాల్ట్ అయితే వేసుకుందామండి. వేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలుపుకుందాం. అదంతా బాగా కలుపుకున్న తర్వాత మనం కట్ చేసుకున్న ఈ పనసగింజ ముక్కలు ఇవన్నీ కూడా దీంట్లో వేసుకుందామండి. ఈ పనసగింజ ముక్కలు వేసుకున్న తర్వాత కొద్దిగా పసుపు అయితే వేసుకున్నామండి దీంట్లో మనం. ఈ పసుపు వేసుకున్న తర్వాత మొత్తం అంతా కూడా బాగా కలుపుకుందాం. చూడండి, ఈ విధంగా అయితే మొత్తం అంతా కూడా కలుపుకోవాలండి. ఇప్పుడు మనం మూత పెట్టుకుందామండి. మూత పెట్టుకుని ఒక ఐదు నిమిషాలు అయితే మనం మగ్గబెట్టిన తర్వాత ఇప్పుడు మనం ఒక మూడు స్పూన్లు అయితే కారం వేసుకున్నామండి. కారం వేసుకున్న తర్వాత బాగా కలుపుకుందామండి. చూడండి, మొత్తం అంతా కూడా. ఇప్పుడు మనం ఈ ముక్కలన్నీ కూడా మునిగిపోయే వరకు కూడా మనం వాటర్ వేసుకుందాం.
వాటర్ వేసుకుని మనం మూత పెట్టుకుని ఒక పది నిమిషాలు అయితే ఉడికించుకుందామండి. ఆ పది నిమిషాలు ఉడికే ముందు మనం దీంట్లో పచ్చిమిరపకాయలు అయితే వేసుకున్నామండి. చూడండి, ఈ విధంగా ఒక పది నిమిషాలు అయితే బాగా ఉడకనిద్దామండి. ఈ పది నిమిషాల తర్వాత మనం ముక్కలను అయితే ఈ పనసగింజ ముక్కల్ని చెక్ చేసుకుందామండి. ఉడికాయి కాబట్టి ఇప్పుడు మనం కట్ చేసుకుని పక్కన పెట్టుకున్న ఆ మామిడికాయ ముక్కలన్నీ కూడా మనం దీంట్లో వేసుకుందాం. దీంట్లో వేసుకుని ఒక ఐదు నిమిషాలు అయితే ఉడకనిచ్చామండి. చూడండి, ఐదు నిమిషాల తర్వాత ఈ మామిడికాయ ముక్కల ఫ్లేవర్ అయితే దిగుతుందండి దాంట్లోకి. అంటే గ్రేవీ ఎక్కువ ఉంది కాబట్టి ఇప్పుడు మనం దీన్ని ఇంకా ఉడికించుకుందామండి. ఇంకొక ఐదు నిమిషాలు ఉడికించుకోవటం వల్ల చూడండి ఈ విధంగా అయితే తయారవుతుంది. చూడండి, ఆయిల్ అయితే లైట్గా తేలుతుంది కాబట్టి మ్యాక్సిమం కూర అయితే రెడీ అవటానికి సిద్ధంగా ఉందండి. చూడండి, ఈ కర్రీ అయితే చాలా టేస్టీగా ఉంటుందండి. మీరు ట్రై చేయండి. మామిడికాయ జీడిపప్పు ఏ విధంగా టేస్ట్ అయితే ఉంటుందో సేమ్ అదే విధంగా ఉంటుందండి కూర అయితే. మీరు ఒకసారి ట్రై చేసి చెప్పండి. ఖచ్చితంగా మీకు ఏ విధమైన డౌట్లు ఉన్నా, ఏవైనా సలహాలు సూచనలు ఏవైనా ఉంటే మాత్రం ఖచ్చితంగా నా కామెంట్ సెక్షన్లో తెలుపగలరు. మీ అందరి సహకారంతో నా మా యూట్యూబ్ ఛానల్ అయితే మౌంటైజేషన్కి చాలా దగ్గరలో ఉందండి. కేవలం ఒక ఇరవై వాచింగ్ అవర్స్ అయితే మాత్రం నా ఛానల్ మౌంటైజేషన్ అయిపోతుందండి. అదంతా కేవలం మీ అందరి సహకారంతో మాత్రమే. మీ ఎప్పుడూ కూడా మీ యొక్క సలహాలు సూచనలు సహకారాలు ఎప్పుడు ఇలాగే ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. చూడండి, ఇప్పుడు కూర అయితే మనం రెడీ అయిపోయింది కాబట్టి మనం కట్టేసి అయితే పక్కన పెట్టుకుని ఒకసారి చూసుకుందామండి. ఇప్పుడు ఒక గిన్నెలోకి తీసుకుని చూడండి కూర ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో, చాలా టేస్టీగా ఉంటుందండి. మీరు కూడా ఖచ్చితంగా ట్రై చేయండి.